Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈ విషయం మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, మనం చాలా స్ట్రాంగ్గా ఉన్నాము, మన అంతటి వాళ్ళు ఇంకెవరు ఉండరని మనం అనిపిస్తుంది కదా. ఒక్కొక్కసారి మనకు మనమే చాలా వీక్ అయిపోతామండి. అసలు ఏమైంది ఏంటంటే, నేను సాటర్డే రోజు ఇలా జరిగిందనమాట. అసలు ఇలా అసలు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందనమాట. ఇలా జరిగిద్దని నేను అస్సలు అనుకోలేదనమాట. మార్నింగ్ వాకిలా జిమ్ వేసుకొని వస్తుంటే సడన్గా వీక్ అయి పడిపోయానండి అసలు. ఇంకా అసలు నాకైతే అర్థం కాలేదనమాట. ఇంకా తర్వాత సడన్గా వామిటింగ్స్ అయిపోయినాయి, బాగా వీక్ అయిపోయా. ఇంకా బీపీ డౌన్ అయిపోయింది. ఇంక మా వారైతే ఆ రోజు సెలైన్స్ అవి పెట్టేసేసి ఇంకా సాటర్డే అంతా సెలైన్స్ మీదే ఉన్నానండి. కొంచెం బాగా వీక్ అయిపోయి ఫుడ్ కూడా తినలేదనమాట. ఎందుకంటే వామిటింగ్స్ కూడా అవుతూనే ఉన్నాయి. ఏంటో ఏమైందో నాకైతే అస్సలు అర్థం కాలేదనమాట. ఇంకా సాటర్డే రోజు కొంచెం లేచాను పర్లేదు, కానీ ఇంకా ఫుడ్ అది ప్రిపేర్ చేయాలి కదా, మళ్ళీ పిల్లలు కూడా సాటర్డే తిన్నారో తినలేదో కూడా తెలియదు అసలు. ఇంకా సండే రోజు నేను కొంచెం తినాలి కదా అని ఇంక ఇలా అయితే లేచేసి చేసేసుకుంటున్నా. ఏంటి ఇంత స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు ఇంత వీక్ అయిపోయావు అనిపించేసేసింది నాకైతే. మీకు కూడా ఇలానే అనిపిస్తుంది అప్పుడప్పుడు.